మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయూరుతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇక కన్యారాశి. ఈ రాశి వారికి ఈ నెలలో అన్ని రంగాలలో శుభంగానే మంచి కనబడుతూ ఉంది. మంచి ధనాదాయం ఉంటుంది. నూతన కార్యక్రమాలు చేయటము అంటే ఏదైనా వ్యాపారం చేసేవారు నూతన కార్యక్రమాలు చేపట్టడం కూడా చాలా మంచి సమయం. పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా మంచి అనుకూలమైన ఒక సమయం ఉంది. ఉద్యోగంలో లాభాలు, ఉద్యోగంలో లాభాలంటే ఏరియర్స్ రావడం కానీ లేదా ప్రమోషన్లు రావడం కానీ జరుగుతుంది. విదేశ ప్రయాణం చేసేవారికి మంచి అనుకూలమైనటువంటి ఒక మాసం ఇది. కాబట్టి విదేశ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది, ప్రయత్నాలు చేసుకోవచ్చు. అంతేకాకుండా బంగారం కానీ వాహనాలు కానీ కొనడానికి మీరు ఆలోచిస్తున్నారు. ఈ నెలలో అవి కొనడానికి మంచి సమయం ఆసన్నమైంది. కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి, కొనండి. మీ ఆలోచనలన్నీ కూడా రూపుదిద్దుకోవడానికి ఈ నెలలో చాలా మంచి సమయం జరుగుతుంది. కానీ కోపము, విసుగు పెరిగిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆరోగ్యం సహకరించకపోవడం జరుగుతుంటుంది. అందులో మీకు తొందరపాటుతనం ఎక్కువ. ప్రతిదానికి తొందర తొందరగా కార్యక్రమాలు జరిగిపోవాలని చెప్పి అంటుంటారు. ఆ తొందరపాటుతనాన్ని అణుచుకోవడం చాలా మంచిది మీ జీవితానికే. అంతేకాకుండా వాటిని ఖర్చులను కూడా తగ్గించుకోవడము, మీకు సాధ్యమైనంత వరకు ఖర్చులు తగ్గించుకోవడము మంచిది. మనస్సును నిష్కల్మషంగా ఉంచుకొని ఏ కార్యక్రమం చేసినా మనస్సును నిష్కల్మషంగా ఉంచుకొని అడుగు ముందుకు వేసినట్టయితే మీకు అన్ని విధాల మంచి ఫలితం కలగడానికి ఆస్కారం ఉంది. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే చెడు సహవాసాలు చేయడం, వద్దన్న వారితో స్నేహితం చేస్తారు, వాళ్ళ వల్ల ఇబ్బందులు పడతారు. శిరోవ్యాధి, తలకు సంబంధించినటువంటి ఒక వ్యాధి, అంటే తలనొప్పి కూడా ఒక వ్యాధే కదా. ఈ తలకు సంబంధించిన ఒక వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది. వృత్తి వ్యాపారాలందు కొద్దిగా ధన నష్టం కూడా జరగడానికి ఆస్కారం ఏర్పడుతుంది మొదటి వారంలో. కాబట్టి తగు జాగ్రత్తగా అడుగు వేయండి. రెండవ వారంలో సంఘంలో మంచి విలువ పెరుగుతుంది. అన్ని రంగాలలో విజయం కలుగుతూ ఉంటుంది. సుఖ జీవితం కలుగుతుంది. కొత్త వారితో, అది కూడా పెద్ద పెద్ద వారితో పరిచయాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. రెండవ వారంలో సుఖజీవనం గడుస్తూ ఉంది. ఇక మూడవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే అనుకున్నటువంటి యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరడానికి ఆస్కారం ఉంది మూడవ వారంలో కన్యారాశి వారికి. స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొనుక్కోవడానికి ఆస్కారం ఉంది. స్థిరాస్తులు అంటే భూమి, వ్యవసాయ భూమి కావచ్చు, ప్లాటే కావచ్చు, లేదా ఒక ఇల్లే కావచ్చు. ఏదైనా కొనుక్కోవడానికి మంచి సమయం ఆసన్నమైంది. అది కొనడానికి కూడా అడుగు ముందుకు వేస్తారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు, దైవ దర్శనాలు చేసుకోవడము, మనోల్లాసంగా విందులతో వినోదాలతో కాలం గడపడం అనేటువంటిది మూడవ వారంలో జరగడానికి మంచి ఆస్కారం ఉంది కన్యారాశి వారికి. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఇంతకుముందు నుంచి పెండింగ్ ఉన్నటువంటివి ఒక కొలిక్కి వచ్చి విజయవంతం కావడానికి ఆస్కారం ఉంది. ఇంతకుముందు కొన్ని కేసులలో మీ తప్పేము లేకున్నా ఆ కేసులో మీరు చిక్కి ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాంటి కేసులు ఏమైనా కనుక ఉన్నట్టయితే అవి సఫలీకృతం కావడానికి ఈ నాలుగవ వారంలో మంచి ఉంది. ధనాదాయం పెరుగుతూ ఉంది. కొత్త కార్యక్రమాలకు పునాది వేయడం జరుగుతూ ఉంటుంది. కొత్త కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కుటుంబంలో కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి ఒక చిక్కులన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండడానికి ఆస్కారం ఏర్పడుతుంది కన్యారాశి వారి. కాకపోతే కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఎక్కడ పోయినా ఏదో ఒక రకమైన ఒక ఆటంకాల, చిన్న చిన్న ఆటంకాలు వచ్చి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అవి లేక అవి కూడా ఉండకూడదు అనుకుంటే ప్రతిరోజు కూడా శివస్తోత్రము పారాయణం చేయండి. శివునికి సంబంధించినటువంటి ఒక స్తోత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఏదైనా ఒక స్తోత్రాన్ని ప్రతిరోజు గనక మీరు శివస్తోత్రాన్ని గనక పారాయణం చేసినట్టయితే సర్వ విధాల ఆ శివుడు మిమ్మల్ని ఎల్లకాలం రక్షిస్తాడు. మీకు అన్ని విధాలుగా శుభం జరుగుతూ ఉంటుంది. మా గురువుగారు బాగానే ఉంది, అన్ని స్తోత్రాలు చదువుకోమంటున్నారు, ఇవి మాకు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి మీరు అడగవచ్చు.
ఈ స్తోత్రాలన్నీ కూడా మీ ఫోన్లో అంటే మీ మొబైల్లో స్తోత్రనిధి అనేటువంటి యొక్క యాప్ ఉంటుంది. అది కనుక మీరు ఓపెన్ చేసుకున్నట్టయితే అందులో నేను చెప్పేటువంటి యొక్క ప్రతి స్తోత్రం కూడా మీకు లభిస్తుంది. ఎక్కడో షాపులోకి వెళ్ళాలి, పది షాపులు తిరగాలి, కొనాలి అనేటువంటిది లేదు. భగవంతుని దయ వల్ల మన సెల్ ఫోన్లోనే స్తోత్రనిధిలో కనుక చూసుకున్నట్టయితే నేను చెప్పేటువంటి యొక్క ప్రతి స్తోత్రం దొరుకుతుంది మీకు. కొద్దిగా ఒక రెండు సెకండ్లు దాన్ని కనుక వెతుక్కున్నట్టయితే అది ప్రతిరోజు చదువుకుంటే మీకు అన్ని విధాల శుభము సుఖము కలుగుతుంది. ఒక్క స్తోత్రం చేత మన కష్టాలన్నీ కూడా పోయేటువంటి ఒక ఆధారం మనకుంది, మన దగ్గర ఉంది. ప్రతిరోజు కూడా ఎలాంటి కష్టం వచ్చినా మనస్సును ఆ కష్టంలోకి దూర్చక, నాకు కష్టం వచ్చింది కష్టం వచ్చింది అని బాధపడకుండా, కష్టంగా ఉన్నా సుఖంగా ఉన్నా మనశ్శాంతిగా ఉన్నా ఎలా ఉన్నా సరే ప్రతిరోజు లలితా సహస్రనామాల నుంచి ఒక్క శ్లోకం ఉంది. ఆ శ్లోకం చెప్తాను, దాన్ని పాటించండి. లలితా సహస్రనామాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటి ప్రపంచ విశ్వంలోనే. ఎందుకంటే ఎన్నో సహస్రనామాలు ఉన్నాయి మనకు. విష్ణు సహస్రనామాలు ఉన్నాయి, ఇంకా వేరే సహస్రనామాలు ఎన్నో ఉన్నాయి. కానీ అన్నిటికంటే కూడా మించినటువంటిది, వెల లేనటువంటి, అనర్ఘమైనటువంటి, వెల లేనటువంటి ఒక్క లలితా సహస్రనామాలు. ఇవి వాగ్దేవతలు, అమ్మవారి యొక్క చెలికత్తెలైనటువంటి ఒక వాగ్దేవతలు చెప్పినటువంటి ఒక రహస్యమైనటువంటి ఒక నామాలు. అందుకే రహస్య సహస్రనామ స్తోత్రం అన్నారు. ఇది చాలా రహస్యమైనటువంటి లలితా సహస్రనామాలలో ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క చరిత్ర చాలా ఉంటుంది. ఆ నామాలు చదువుతూ ఉంటే ఎటువంటి కష్టాలైనా పోవడానికి మనకు చాలా ఇదిగా ఉంటుంది. మొట్టమొదటి నామమే తీసుకోండి లలితానామాలలో. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. చిన్న మూడు పదాల యొక్క శ్లోకంలో మొదటి పాదం. ఇందులో ఎంతో గొప్ప అర్థం దాగి ఉంది. శ్రీమాత సృష్టించేటువంటిది. మాత అంటే తల్లి, తల్లి కదా సృష్టించేది. శ్రీ మహారాజ్ఞి చాలా ఉంది చెప్పాలంటే, కానీ అది ఇప్పుడు తొందరలో కాదు, చిన్న విషయాన్ని చెప్తేస్తున్నాను. శ్రీ మహారాజ్ఞి, రాజ్ఞి అంటే రాజుగారి యొక్క ఆజ్ఞ, దేశాన్ని పరిపాలించేటువంటి పరిపాలించేటువంటిది రాజ్ఞి, రాజు. మాత అంటే తల్లి. ఈ మాతనే అక్కడ బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు, సృష్టికర్త. శ్రీ మహారాజ్ఞి విష్ణువు స్థితికారకుడు. ఇక్కడ విష్ణువు అనేటువంటి ఒక అర్థం వస్తుంది. సింహాసనేశ్వరి, సింహ అనేటువంటి దాన్ని ఇది చేసినట్టయితే, ఉల్టా చేసినట్టయితే హింస అనేటువంటి వస్తుంది. శివుడు లయకారకుడు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ మూడు నామాలలో దాగున్నారు. అంతేకాకుండా లక్ష్మి, సరస్వతి, గౌరి ఈ ముగ్గురు కూడా ఈ మూడు నామాలు ఉన్నారు. అందుకే మొదలుపెట్టేటప్పుడే వాగ్దేవతలు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః అన్నారు. ఇది శుభం.